హాయ్ అండి అందరికీ, welcome back to my channel Reshma Nellore అమ్మాయి. సో చాలా డేస్ తర్వాత vlog అనేది తీస్తున్నాను అనమాట. ఇన్ని రోజులు ఫోన్ లేక కొంచెం ప్రాబ్లం అయ్యి వీడియోస్ అనేవి డైలీ పెట్టలేకపోయాను. సో ఇది వచ్చేసి ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము, మెచ్యూరీ ఫంక్షను, మా అన్న కూతురుది అనమాట, మా మేనకోడలిది. ఎక్కడికి అనుకుంటున్నారా? మా ఊరైతే వెళ్తున్నాము, మేదరమిట్లపాలెం కావలి దగ్గర అనమాట. సో ఇంకా బయలుదేరాము. ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేయలేదులేండి vlog అనేది, సగం దూరం నుంచి అయితే స్టార్ట్ చేశాను. సో ఇంకా బైక్ మీదే వెళ్తున్నాము, నాకు బస్సు అయితే పడదు. మేము ముగ్గురమే వెళ్తున్నాము అనమాట. సోనీ వచ్చేసి వాళ్ళ నాయనమ్మలతో నెల్లూరు నుంచి వస్తుంది. ఇంకా మేము ముగ్గురం వరకే వెళ్తున్నాము బైక్లో. సో వీడియో చూసే ముందు చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ బట్ వాయిస్ మా వెళ్ళేటప్పుడే మాట్లాడుతూ ఉన్నాను అనమాట. కానీ వాయిస్ అనేది బాగా రాలేదు, బేస్ అనేది సౌండ్ అవి వస్తూ ఉన్నాయన్నమాట. సో ఇంక అందుకని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో ఇది వచ్చేసి ఎప్పుడు వెళ్ళాము అంటే మేము మొన్న సాటర్డే వెళ్ళామన్నమాట. సో అప్పటి నుంచి ఇప్పుడు ఎడిట్ చేస్తున్నా. ముందే ఉంది ఏంటి అనుకుంటున్నారా? అది నేను ఇచ్చే సారీ అనమాట. క్యాన్ అయితే తీసుకెళ్ళాను, టిఫిన్ స్వీట్స్ అవి కావల్లో అయితే తీసుకున్నాను. ఇంకా దాంట్లో పూలు అరటిపళ్ళు దాంట్లో పెట్టుకున్నాను అనమాట. సో నేను వీడియో అనేది పూర్తిగా అయితే తీయలేదు, అక్కడ కొద్ది కొద్దిగానే తీసాను. కొంచెం అందరు బంధువులు వస్తే మాట్లాడుతూ ఉంటే సరిపోయింది అనమాట. సో అంటే చాలా డేస్ అంటే ఏమన్నా కార్యాలకే కదా కలుసుకుంటాము అందరము, అక్కలు చెల్లెలు పెదమ్మలు అంత అత్తలు అందరూ. సో వాళ్ళతో మాట్లాడడమే సరిపోయిందనమాట. మా ఆయనేమో ఇంకా పక్కన ఉన్నాడు, ఆయనకి కొంచెం బాగలేక పక్కనే ఉండిపోయాడు అనమాట. వీడియో తీయడానికి కూడా కుదరలేదు. మేము సార్ పెట్టింది కానీ ఏది కూడా వీడియో అనేది తీయలేదనమాట. ఫొటోస్ కూడా దిగలేదు. కెమెరాతో ఫోటోగ్రాఫర్ తీసిన వరకే ఉంది. నేను నా మొబైల్లో అయితే ఫొటోస్ కూడా దిగలేదు. మేము నా కోడల్ని కూడా తీసుకోలేదనమాట. సో ఇంకా కావలికైతే వెళ్తూ ఉన్నాము రాజుపాలెం మీదుగా. సో ఇంకా కావలి దగ్గరకైతే వెళ్తూ ఉన్నాము కావలిలోనే. ఇంకా ఇక్కడ వచ్చేసి స్వీట్స్ అయితే తీసుకుంటున్నాం అనమాట. కావల్లో హిందుస్థాన్ బేకరీ మేము డిగ్రీ చదువుతున్నప్పటి నుంచి ఫేమస్ అనమాట. సో ఇక్కడైతే స్వీట్స్ తీసుకుంటున్నాము.
చెప్పావులే.
మా ఊరు పచ్చని పొలాలు అన్నమాట.
నీట్గా చెప్పండి చూడండి.
ఏడబడద్దా. ఇటు వెళ్తే ఏట్లోకి అనమాట, ఏరు వస్తుంది. ఏడే పోయినసారి పడింది అది ఆ ప్లేస్.
నీ వాయిస్.
మా ఊరు బస్ స్టాండ్ అన్న. సో ఫైనల్లీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఆల్రెడీ కూర్చోబెట్టేశారు పాపని. ఇంకా మేము మా పెదమ్మోళ్ళ ఇంటికాడ ఉండి లేట్ అయిపోయింది, లేట్గా వచ్చాము. తిను వచ్చేసి మా సిస్టర్ అనమాట. సో ఇక్కడ అందరు సిస్టర్స్ ఉన్నారు, ఆమె మా వదిన. ఇంకా ఫంక్షన్ స్టార్ట్ అయింది. మేము ఇంకా వచ్చి ఇక్కడైతే కూర్చొని ఉన్నాము. ఇంక అమ్మాయిని కూర్చోబెట్టారనమాట. ఏమి మా సిస్టరే, అందరూ సిస్టర్స్ అందరూ ఎక్కువ ఉన్నారులేండి మాకు. సో చాలా అంటే మా అన్న మ్యారేజ్లో కలుసుకున్నాము, మళ్ళీ ఇప్పుడు అన్నమాట. సో రిలేటివ్స్ అందరితో మాట్లాడుతూ చేస్తా సరిపోయింది. నేను ఇంకా వీడియో అనేది అమ్మాయిని కొంచెం క్లారిటీగా అయితే తీయలేదు. ఇంకా వీడియోస్ కొంచెం కొంచెం అక్కడక్కడే తీసాను వీడియో అనేది.
పప్పి పెట్టమంటే ఫోన్ తీసుకున్నావు. ఇంకా నెగ్గింది.
తిరుగు
ఏం బొమ్మ పెడుతున్నావా?
ఇంకా అమ్మాయిని ఇంకా ఫొటోస్కి వాటికి రెడీ చేస్తున్నారు, ఫొటోస్ అయితే తీస్తున్నారు. అక్కడ కూర్చోబెట్టేశారు. వాళ్ళ మేనమామ లేడు కాబట్టి, మేనమామ లేరు అమ్మాయికి. ఇంకా వాళ్ళ అమ్మమ్మ సారీ అన్నీ తెచ్చిపెట్టింది అనమాట. ఇది వచ్చేసి పూల జడ వేసుకొని ఉంది కదా చుట్ట, నా డార్లింగ్ అనమాట.
హాయ్ చెప్పు.
హాయ్, నీ ఛానల్ కూడా చెప్తా దీనిలో, చెప్పు. అశ్రియ ఛానల్ పేరు.
అశ్రియా ఛానల్ రావట్లేదే.
ఎందుకని శశి పెట్టుంది స్టేటస్. హాయ్ ఐషిద్దా, హాయ్ బోలే. ఐషో ఐషో ఇదే ఇదో వీడియో. హాయ్ చెప్పు. హాయ్. చెప్పురా, హాయ్ చెప్పురా ముష్కా. రే పుష్కే రే.
అవునా?
ఏనా 686 తగ్గిపోయినాయమ్మా. నేను ఈ మధ్య పెట్టలేదు 1.5 నెలల నుంచి. 3 23 వస్తే మూడో సంవత్సరం వస్తుంది.
ఏంది దాన్ని మెలికి చుట్టూ నువ్వు?
ఇంక 10 రోజులకి వస్తుంది 3. లాక్ తీస్తుంది. ఒక్కడే కొడుకు అడుగు, ఇంకా కూతురుంది బ్యాలెన్స్ అంతే కదా సూర్య. చెప్పు యూట్యూబ్ ఛానల్. ఓకే,
రిజర్వేషన్ ఇప్పుడు అయిందా?
ఈమె చెప్పాలి ముందు, పెద్ద మనిషి చెప్పాలి. డబ్బులు వెళ్ళే
ఇప్పుడు కాదులే.
డ్రెస్ భలే వల్ల డ్రెస్ సూపర్గా ఉంది. లడ్డు తింటావా? లడ్డు తింటావా?
ఎప్పుడు వస్తావు ఊరికే?
సో ఇదే అనమాట vlog. నేను ఇంకా సారే ఇవ్వడానికి అదే నేను తీసుకున్న టిన్ను. ఇంకా రెడీ అయ్యాము. మా చెల్లెల్ని తీయమంటే సరిగ్గా తీయలేదనమాట. ఇంకా లాస్ట్ ఎండ్ ఆఫ్ ఇదేనమాట. నైట్ ఇంకా మా పెదమ్మల ఇంట్లోనే స్టే చేసి మార్నింగ్ వచ్చాము. ఇంకా ఇది వచ్చేసి మా ఇల్లు అనమాట. మా ఊరిలో మా ఇల్లు. మా పెద్దనాయన మా అత్త వాళ్ళు వీళ్ళు ఉంటున్నారనమాట మా ఇంట్లో. వెనకాలైతే గార్డెన్ అనమాట. అన్నీ టమోటా చెట్లు, కూరగాయ చెట్లు వేస్తున్నాయి. ఇక్కడ అయితే ఇంకా ఇదే మా ఇల్లు, వాళ్ళు ఉంటున్నారనమాట. మా నాయనమ్మ వచ్చేసి మా నెల్లూరులో ఉంటుంది. సో ఎలా ఉంది ఫ్రెండ్స్ మా ఇల్లు? సో ఫంక్షన్ అయితే అయిపోయింది, ఇంకా బయలుదేరేసాము ఇంటికి. మా సోనీ కూడా ఇంకా బస్సులో వస్తుంది. సో ఇదంతా పెద్ద భవన్ అనమాట. మాకు ఎక్కువ జామాయిలు, మామిడి తోటలు ఎక్కువ వేస్తుంటారు ఇటు సైడ్. మా ఊరు సైడ్ అయితే పొలం బాగా వేస్తుంటారు అనమాట వరి. సో వీడియో కూడా ఎక్కువ ఏం తీయలేదు, ఫంక్షన్ వీడియో అక్కడక్కడ తీసారనమాట, తీసేదానికి కుదరలేదు. ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్లకి ఇలా రిలేటివ్స్ని ఎక్కువ కలుసుకుంటూ ఉంటాము. లాగుతుంది నాకు.
కష్టపడి తాగుతుంది నీకు.
సో బండి మీద వెళ్తా ఉంటే ఇంకా సో ఇంకా మా ఇంటికి వస్తా వస్తా మధ్యలోనే నర్సాపురం దాటిన తర్వాత చింతలపాలెం ఉంది, రాజువారి చింతలపాలెము. సో అక్కడ మా బాబాయ్ వాళ్ళు ఉన్నారనమాట. అంటే మా నాయనమ్మ వాళ్ళ చెల్లెలు కొడుకు అనమాట. సో ఇంకా వాళ్ళు కూడా ఎప్పటి నుంచో పిలిచారు, వాళ్ళు మా తమ్ముడు పెళ్ళికి కూడా పిలిచారనమాట. నేను కుదరక పోలేదు. ఇంకా పోయినసారి కూడా ఒక వీడియో పెట్టాను కదా, కావాలో పెళ్ళికి వెళ్ళామని, ఆ మ్యారేజ్కి కూడా పిలిచారు, పోలేదు. సో ఇప్పుడు వస్తా వస్తా కూడా దారిలో కనిపించారు. ఇంకా మేము కూడా సర్లే వెళ్ళేసి వద్దాంలే, మళ్ళీ ఇంకెప్పటికో కదా వెళ్ళేది అనేసి ఇంకా వెళ్ళామన్నమాట. వెళ్ళి ఇంకా అక్కడైతే వీడియో ఏం తీయలేదు, కొంచెం నర్వస్గా ఫీల్ అయ్యాను అనమాట. సో అందుకని ఇంకా తీయలేదు. ఒకేసారి రెండు పనులు చూసుకొని అయితే వచ్చాము. మా మేనకోడలు ఫంక్షను ఇది, ఇంకా మా బాబాయ్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి వచ్చాము. నా ఇంకా శారీ అయితే పెట్టారనమాట. ఫస్ట్ టైం వెళ్ళాను, చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం అనమాట. ఈ 6 ఇయర్స్లో ఫస్ట్ టైం వెళ్ళడము. అదే మాట్లాడుతూ ఉన్నాను. సో కొంచెం వాయిస్ సౌండ్ అయితే వస్తూ ఉంది, సో అందువల్ల ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా ఇక్కడ నుంచి బుచ్చికి స్టార్ట్ అనమాట. బుచ్చి ఇంకా అసలు బేజారు వేసేసింది రావాలంటే. ఇప్పుడే ఇంటికైతే వచ్చాము. కరెక్ట్గా 5 అయింది, 10 మినిట్స్ తక్కువ. నిన్న వెళ్తూ వెళ్తూ దారిలో కావలి దగ్గర బెల్లం పూతరేకులు అనమాట. ఆత్రేయపురం ఆగు, ఆత్రేయపురం స్పెషల్ పూతరేకులు. సో ఆల్రెడీ టేస్ట్ చేసాము అక్కడే, సూపర్ ఉన్నాయన్నమాట బెల్లం ఇవి. ఇప్పుడు తింటున్నా. అమ్మా తోళ్ళు కదా. ఓయ్ వద్దా నీకు? సో ఇదన్నమాట మీ మళ్ళీ మళ్ళీ ఇస్తాము కదా. మా బాబాయ్ వల్ల పెట్టిన శారీ అన్నమాట. కలర్ వచ్చేసి బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్ వచ్చింది. లంగా ఓణి మోడల్ బాగుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది అన్నమాట.
టిష్యూ టైప్ బాగుంది. నా దగ్గర ఎలాగో లేదు ఈ కాంబినేషన్ బాగుంది కదా. ఎలా ఉంది కమెంట్ చేయండి. వీడియో ఆన్ చేసావా ఇంతకీ? సో టేస్ట్ చేస్తున్నా. బాగున్నాయి, సూపర్ ఉన్నాయి పూతరేకులు. బెల్లమే కాబట్టి బాగున్నాయి, పిల్లలు కూడా తినొచ్చు అనమాట. మీ దగ్గర ఎక్కడైనా ఉన్నా ట్రై చేయండి, బాగున్నాయి. నెయ్యితో చేసిన పూతరేకులు, బెల్లం పూతరేకులు.